పంపడమేమిటి ఓ రాజా గుమ్మడి? రెండో వెయ్యి గంధం చెక్క ఓ రాజా గుమ్మడి, ఏ రాజు పంపినాడు ఓ రాజా గుమ్మడి? మా మేడలోని పార్వతీదేవికి ఓ రాజా గుమ్మడి, పరమశివుడు పంపినాడు ఓ రాజా గుమ్మడి. తానెవరు నేనెవరు ఓ రాజా గుమ్మడి, తాను నాకు పంపడమేమిటి ఓ రాజా గుమ్మడి? మూడో వెయ్యి గంధం చెక్క ఓ రాజా గుమ్మడి, ఏ రాజు పంపినాడే ఓ రాజా గుమ్మడి?
మూడు వేల గంధం చెక్క ఓ రస గుమ్మడి, ఏ రాజు పంపినాడే ఓ రస గుమ్మడి.
మా రాజు శ్రీనివాసుడు ఓ రాజా గుమ్మడి, సీతా కాయల్లకెల్ల కాయ శ్రీరామ ఏ కాయ బహు మంచిది. పంచరంగుల మీదికి శ్రీరామ టెంకాయ బహు మంచిది. పువ్వులకెల్ల పువ్వు శ్రీరామ ఏ పువ్వు బహు మంచిది.
అతి ప్రధానమైన పండుగలలో అతి ప్రధానమైన పండుగ తెలంగాణలో bathukamma పండుగ. తెలంగాణ ఆడపడుచులందరికీ కూడా bathukamma పండుగ సందర్భంగా అందరికీ కూడా కృతజ్ఞతలు, ధన్యవాదాలు చెప్తున్నాను. అందరూ కూడా సంతోషంగా ఈ పండుగ జరుపుకుంటున్నారు. ఈ కొలను శివారెడ్డి నగర్లో కాలనీ వాసులందరూ కూడా ఒకే చోట ఈ bathukamma పండుగ సంబరాలు చేసుకోవడం కూడా అతి ప్రధానమైన అంశంగా నేను చెప్తున్నాను. ఎందుకంటే మా అనుభవంగా మేము ఇక్కడికి వచ్చిన సంది కూడా చూస్తున్నాము, చాలా గొప్పగా చాలా మంచిగా అలంకరణ కానీ బతుకమ్మలు కానీ కూడా చాలా చక్కగా పేర్చుకొని ఆడపడుచులు అందరూ కూడా అందరూ కూడా చిన్నపిల్లల దగ్గర నుంచి పెద్దవాళ్ళు కూడా ఐక్యతతోని ఈ కాలనీలో ఈ సంబరాలు అనేది జరుపుకోవడం అనేది జరుగుతున్నది. కాబట్టి అందరూ కూడా ఈ కాలనీకి ఆహ్వానితులే కాబట్టి అందరూ కూడా సంతోషంగా ఈ పండుగ చేసుకుంటున్నాము. ఇంకా కూడా ఇంకా ముందు ముందు ఇంకా వైభవంగా ఈ పండుగలు జరుగుతాయని కూడా మేమందరం కూడా కాలనీ వాసులం ఆకాంక్షిస్తున్నాము. అందరికీ కూడా bathukamma సంబరాలు శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. పెద్దలకు చిన్నలకు అందరికీ కూడా ధన్యవాదాలు.
కొలను శివారెడ్డి కాలనీలో bathukamma సంబరాలు చాలా అంగరంగ వైభవంగా జరుగుతాయి. అందరూ చూసి మీ కాలనీ బాగుంది, బతుకమ్మలు బాగా జరుగుతాయి, అందరూ కాలనీకి రావాలి అని అనుకుంటుర్రు. మంచి ఎన్నో రోజుల నుంచి ఎదురు చూసే bathukamma పండుగ చాలా వైభవంగా జరుగుతుంది. ఆడపడుచులు అందరూ పువ్వులు అన్నీ తీసుకొచ్చి బతుకమ్మలు పేర్చుకొని ఆనందంగా ఆడుకుంటున్నాం. కొలను శివారెడ్డి కాలనీ ప్రెసిడెంట్ గారికి, కొత్త అసోసియేషన్ వాళ్ళందరికీ ధన్యవాదములు.
ఉన్నందుకు అందరు బతుకమ్మని చూసి ఆనందంగా ఉన్నందుకు చాలా thanks. మేము పన్నెండేళ్ళు అయ్యి ఇప్పుడు బతుకమ్మలు పెట్టేసరికి, ఇప్పుడు అప్పుడు రెండు మూడు అయ్యి ఇప్పుడు ముప్పై ఇరవై ముప్పై కాడికి వచ్చింది. ఇంత జనము వచ్చినందుకు అంత కాలనీ నిండిపోతున్నాం, చాలా సంతోషంగా ఉంది. మేము కొత్తగా వచ్చినప్పుడు ఎప్పుడు ఇండ్లు పడతాయా ఎప్పుడు ఇండ్లు పడతాయా భయం లేకుండా ఎప్పుడు సంతోషంగా ఉంటాం. మన కాలనీ కాలనీలో పండుగలాగా ఎప్పుడు అనిపించాలా అని మేము ఎదురు చూసినాము. ఇప్పుడు మన కాలనీలో పండుగలాగా చాలా సంతోషంగా ఉంది. అందరూ ఇప్పుడు చాలా సంతోషంగా bathukamma ఆడుకుంటున్నాము. అన్ని పండుగలు కూడా ఇలాగనే జరగాలని కోరుకుంటున్నాం.